అమ్మయ్య, మొత్తానికి ఈజీగా సింపుల్గా అయోధ్య రాముడి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఎంత బాగా అనిపించిందో. ఇంకా అక్కడ జమ చేసిన ఫోన్స్, చెప్పులు అన్నీ కూడా రిటర్న్ అయితే తీసుకోవాలి. అయోధ్య గుడిలోకి వచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఎటువంటి డబ్బులు ఎక్కడ కూడా పే చేయనక్కర్లేదు, ముందేనే చెప్తారనమాట. సో ఎవరికైనా తెలియకపోతే యూజ్ఫుల్ అవుతుంది. సో ఫైనల్గా ఈడ గుడి అంతా కంప్లీట్ అయిన తర్వాత బయటికి ఎగ్జిస్ట్ గేట్ అయితే ఉంది, అటు సైడ్ నుండి వచ్చేసాము. మళ్ళీ ఎంట్రన్స్ ఎక్కడని చూసుకున్నప్పటికైతే అసలు వెళ్ళలేకపోయాను. ముందే ఫోటోలు అవి తీసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే ఎగ్జిస్ట్ దగ్గర ఏం కూడా ఉండవు, వెళ్ళేటప్పుడే అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకా వచ్చిన తర్వాత మా షాపింగ్ అయితే మామూలుగా చేయలేదు. అక్కడైతే మొత్తం కావాల్సినవన్నీ తీసుకున్నామన్నమాట. అంటే తెలిసిందే కదా, విలేజ్ వెళ్తాం కదా, విలేజ్లో అందరికి కావాల్సినవి అన్నీ కూడా తీసుకొని మా అమ్మ వాళ్ళు కూడా షాపింగ్ చేశారు. నేనైతే కొంచెం తక్కువే చేశాను, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ అవసరం కూడా లేదు కదా అన్నట్టుగా కొంచెం చేసి ఇంక ఇక్కడ నుండి మా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అస్సలు మిస్ కావద్దు. Bye bye.